Hello friends, and ఇవాళ వచ్చేసి న్యూ అవుట్ఫిట్ అన్నమాట. సో చాలా రోజుల తర్వాత సో చూసారు కదా, ఈ మధ్య అయితే అంతా టాప్స్ లెగ్గిన్స్ ఇదే ఫ్యాషన్ అయిపోయింది. చాలా రోజుల తర్వాత అంటే మోస్ట్లీ ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత అయితే అవుట్ఫిట్ ఇలా చేంజ్ చేశాను. ఒకటి చెప్పండి, డ్రెస్లో బాగున్నానా టాప్స్ లెగ్గిన్స్లో బాగున్నానా కింద కామెంట్ చేయండి. నాకైతే ఇంకా ఆల్ టైమ్ ఫేవరెట్ అన్నమాట ఈ అవుట్ఫిట్ అనేది, my one of the favourite actually అయితే. Hello friends, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో వచ్చేసి రీసెంట్గా అయితే షార్ట్ వీడియోలో పోస్ట్ పెట్టాను కదా. సో నేను వచ్చేసి Karimnagar రోజు వెళ్ళిన వీడియో అన్నమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా చెప్పాలంటే స్పెషల్ ఏంటి, అంత బస్సులో ఎక్కి వెళ్తున్నావు, అసలు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అనుకుంటున్నారా? అండ్ నేనైతే Karimnagar కి వెళ్తున్నాను. వెళ్ళడానికైతే ఒక రీజన్ ఉంది. సో అంతకంటే ముందుగా సో నేను ఇక్కడైతే ఇంకా ఫస్ట్ జర్నీ అన్నమాట, free bus first journey. So ఇది అందుకని ఇంకా మీతో కొంచెంగా షేర్ చేసుకుందామని వీడియో క్యాప్చర్ చేశాను. సో చాలా రోజులైంది, ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ అవుతుంది అనుకుంటున్నాను free bus వచ్చేసి. సో ఇవాళ ఎక్కాను నేను, నాకు టైము అలా ఎక్కే సిచ్యువేషన్ రాలేదన్నమాట. బట్ ఈ రోజు అయితే ఇంకా మా వారు కొంచెం వర్క్ ఉందంటే ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. అండ్ ఇంతకీ Karimnagar కి ఎందుకు వెళ్తున్నానంటే, సో రీసెంట్గా అయితే మా చిన్నమ్మకి ఒక సర్జరీ అయిందండి. సో సర్జరీ అయిందని చెప్పేసి ఇంకా పలకరిద్దాం, చూసేసి వద్దామని చెప్పేసి ఇంకా ఒక్కదాన్నే వెళ్తున్నాను. ధీరజ్ బాబుకి అయితే యాక్చువల్గా తెలియదు నేను వెళ్తున్నానని, అందుకని సో ఇంకా వాడు వచ్చినాకైతే నాకు పెద్ద టార్చరే ఉంది. మొత్తానికైతే free bus ఇంకా ఎక్స్పీరియన్స్ అయితే మీకు తప్పకుండా షేర్ చేసుకోవాలండి. దేవుడు వామ్మో ఎందుకు ఎక్కానా అనిపించింది. బట్ నిజంగా అండి, పని మీద వెళ్తున్నారో ఊరికనే వెళ్తున్నారో అసలు ఏది అర్థం కాకుండా ఉందన్నమాట. ఏంటి ఈ పబ్లిక్ ఏంది? సో అసలు బస్లో చూద్దామంటే మొగోళ్ళు ఒక టెన్ టెన్ మెంబర్స్ కూడా లేరు, తిప్పి కొడితే ఒక ఫైవ్ మెంబర్స్ అంతే ఉన్నారు. సో నిజంగా ఎందుకు పని మీద తిరుగుతురు, ఊరికే తిరుగుతురు, నాకైతే హెడ్ఏక్ వచ్చేసిందండి నిజంగా. ఇంకోసారి free bus ఎక్కకూడదు అన్నట్టు అయిపోయింది. ఫస్ట్ టైం ఎక్కాను కానీ అదే ఫస్ట్ అదే లాస్ట్ అన్నట్టు అయింది. నిజంగా ఒక టార్చర్ అండి బాబు. ఏం పని అసలు, పని పాట లేదా లేడీస్కి అన్నట్టే అనిపిస్తుంది. సారీ ఏమనుకోకండి, నిజంగా అలాగే ఉంది మరి చూస్తే బయట అయితే. సో బస్సుల్లో అసలు జెంట్స్ కంటే లేడీసే ఎక్కువ ఉన్నారు. ఇంతకుముందు కూడా తిరిగే వాళ్ళు ఏమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మరీ ఎక్కువ కనిపిస్తున్నారు. మీరేమంటారు? నేనైతే ఇలాగే ఫస్ట్ టైం ఎక్కాను కాబట్టి నాకు అనిపించింది మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ డైలీ మీరు ఎవరో ఒకరు వెళ్తూ ఉంటారు కదా, మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. సో ఇది మొత్తానికైతే ఇంకా ఫస్ట్ టైం వెళ్ళాను కానీ ఒకసారి చూడండి బ్యాక్ సైడ్. సో అంతా లేడీసే. సో బస్లో కూడా మొత్తము ఎక్కడో ఒకరొకక్కడ జెంట్స్ కనిపిస్తున్నారు, మొత్తం లేడీసేనండి. అది అస ఇక్కడ చూడండి, మీతో అయితే ఇది అసలు స్పెషల్గా షేర్ చేసుకోవడానికి రీజన్ ఒకటైతే ఉంది. ఇక్కడ చూడండి, సిరిసిల్ల నుంచి నేను నాన్ స్టాప్ ఎక్కాను అన్నమాట. సో Karimnagar కి వామ్మో వన్ అవర్ నిల్చొని వెళ్ళాను నేనైతే.
మొత్తానికి ఏదోలా కొంచెం అయితే బయటపడ్డాం. ఏం ట్రాఫిక్, ఏం ట్రాఫిక్.
నిజంగా
ఫస్ట్ టైం కదా ఎన్ని రోజుల తర్వాత బస్ జర్నీ చేయడం, ఫస్ట్ టైము. మామూలు లేదు పబ్లిక్. వీడేదో చెరుకు రసం చేస్తూ కొంచెం గొంతులో ఇలా పడేసుకుంటున్నాను. అసలు చెరుకు రసం తాగడే లేదు కానీ ఏదో పోతే తాగుదాం అలాగా. అమ్మా ఒక గ్లాస్ ఇవ్వండి. ఏం పబ్లిక్ అమ్మ బస్సులలో చచ్చిపోతున్నాం.
ఇప్పుడు చెరుకు రసం తాగుదాం కొంచెం రిలాక్స్.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా రిలాక్స్ కోసం అయితే కొంచెం చెరుకు రసం తాగుతున్నాను. సో బస్సులో లొల్లి అండ్ బయట ఎండ వేడి, ఇప్పుడే ఎండలు ఇలా ఉన్నాయి చూడండి. సో టూ మచ్గా ఉంది. సో నిజంగా నేనైతే అల్లాడిపోయానన్నమాట వేడికి. ఇంకా ముందు ముందు నా పరిస్థితి దారుణమే. యాక్చువల్ చెప్పాలంటే ఈ బయట క్లైమేట్, ఈ వాతావరణం అంతా నాకు అస్సలు పడదన్నమాట. ఫుల్గా హెడ్ ఎక్కువ అప్పటికే నన్ను నా ఫేస్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా నాన్న కూడా అదే రోజు వచ్చిండన్నమాట. అందుకనే నేను ఇంకా బస్ దిగగానే నాన్న అయితే పికప్ చేసుకోవడానికి అక్కడికి వచ్చిండు. సో నాన్న కూడా ఇంకా హాస్పిటల్కి పలకరిద్దామని చెప్పేసి నాన్న కూడా వచ్చిండు. ఇంకా నాన్న నేను ఇద్దరం అయితే చెరుకు రసం తాగుతున్నాము.
పెద్ద కాదు मैं अधिकारी देखी
जुन फ्रेम है
हाँ मैं अधिकारी देखो ऑपरेशन आवश्यक नहीं बाबू
మందు చుక్కలు మందు देखन
మనకి एक రకం కెరేజ్ బాతో నాకిన్
రెండా?
ఒక చాలు. ఎంత గ్లాసు? ఇరవై. ఒకటి పార్సల్ చేయలేకపోతే काय करे డ్యూటీ ఉండవరు ఒకరు వచ్చి ఎన్ని బజే బాయ్ తినరే ఉందా ఇంకా? అది పార్సల్ చేసి ఇంకో గ్లాస్.
గంట గంట లాగా.
బస్ ఫుల్ ఎండలు ఉన్నాయి, దేవుడు టార్చర్ భరించలేకపోతున్నాం. మా అక్క రాగానే ఇగో మా అక్క వాళ్ళ ఇంటికి అనుకోలే అసలు, ఇది సడన్ ప్లానింగ్ అన్నమాట.
హాయ్. అంటే హాస్పిటల్కి వచ్చిందని చెప్పేసి చెల్లి వచ్చింది, లేదంటే రాదు తను.
అది
ఎప్పుడో ఒకసారి సమ్మర్, ఇప్పుడు మే వస్తే వన్ ఇయర్ అయిపోతుంది నువ్వు వచ్చి.
అవునా?
మేలో కదా మొన్న వచ్చింది.
సో ఇది అనుకోకుండా వచ్చినాం. వచ్చే వరకు ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేదు, ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఇంకా ఇగో చికెను, చపాతి,
చికెను, కొత్తిమీర చట్నీ,
చట్నీ అంట ఏమేమో ప్రిపేర్ చేసింది.
టమాటా మిర్చి కర్రీ,
ఇది నా favourite.
chapati, white rice.
నేను ఓకే తిన్నాం.
Already మేము సగం తిన్నాం.
ఇంకా తినేసి హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అవ్వాలంటే చీకటి పడుతుంది. బట్ ఒక్కటి చెప్పన్న, ఫ్రీ బస్సులు ఏమో కానీ జనాలు చంపేస్తుర్రు అబ్బాయి. నేను ఫస్ట్ టైం ఎక్కిన free bus, ఇంకోసారి ఎక్కకూడదు అన్నట్టుంది.
ఇట్లా తీరింది.
ఇంకోసారి ఎక్కకూడదు అన్నట్టుంది. ఎండ కూడా అట్లుంది. ఇంట్లో ఉంటే ఎండ ఏర్పడతలే కానీ బయటికి వస్తే ఉంటుంది అసలు కథ
స్టార్ట్ అవుతుంది అంతే. ఇక రోజు ఇంట్లో ఉంటాం కాబట్టి తెలియదు.
తెలియదు.
చెల్లి వచ్చినాకనే తిందామని వెయిట్ చేస్తున్నాను నేను.
అదే కొంచెం ఆకలి ఓర్చుకున్నాను అన్నమాట.
ఉమ్.
ఎంత అవుతుంది టైం? One thirty.
ఉమ్.
Super చేసింది చికెన్ కర్రీ, టేస్టీగా చేసింది మొత్తం. బాగా తినేసిపోయినా,
ఉమ్, తినేసి వెళ్ళింది. హాఫ్ డే ఉంది. ఎందుకు ఫుల్ డే మొత్తం లీవ్ పెట్టుడని.
నా కోసం కూడా పెట్టలే అన్నట్లు
అయ్యయ్యో,
ఫీల్ అయినా నేను. నేను వస్తున్నానే మా బావ జంప్ అయిపోయింది, ఖర్చు ఎక్కువ అయిపోయింది.
అంతేనా? అదేం లేదులే కానీ మళ్ళీ రేపు సోనమ్మ వస్తుంది. సోనమ్మకు హాఫ్ డే లీవ్ లీవ్ పెట్టాలి, కొంచెం ఆఫీస్ వర్క్.
ఎందుకు ఎందుకు వస్తుంది ఇప్పుడు సోను ఆఫీస్ వర్కా?
సోనమ్మ గురించి వస్తుంది, మరి తన గురించి తను వస్తుంది. Karimnagar లో పని ఉంది తనకు అట్లా.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో తిన్న తర్వాత అయితే హాస్పిటల్కి వచ్చానండి. నేను, అక్క, నాన్న ముగ్గురం కలిసి వచ్చామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మా అమ్మ, మా నాన్న, అక్క అండ్ మా చిన్న నాన్న, అంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు అన్నమాట. సర్జరీ అయింది. సో అది హాస్పిటల్కి అయితే చూడడానికైతే వచ్చాము. సో అక్క వాళ్ళ ఇంటికి వెళ్తానైతే అసలు ప్లానింగ్లో లేదు. డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చి ఇంకా ఇటు నుంచి ఇటే వచ్చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా ఇది వచ్చేసి నాన్న వచ్చారు కాబట్టి నాన్న వచ్చి పికప్ చేసుకున్నారు. సో ఇంకా హాస్పిటల్ అయితే వెళ్ళాము. అండ్ నేనైతే ఇంకా ఎప్పుడెప్పుడు రిటర్న్ అవ్వాలా అని చెప్పేసి నిజంగా సో అక్కడనే నాకు ఫైవ్ ఓ క్లాక్ అలా అయిపోయింది. కామారెడ్డికి వచ్చేసరికి అయితే మ్యాక్సిమం ఫోర్ అవర్స్ అలా పట్టిందండి. సో చీకటి అయిపోయింది. నేనైతే హాస్పిటల్లో పిల్లలు చూసి షాక్ అయ్యాను. హాస్పిటల్లో పిల్లలు ఏంట్రా బాబు అని చెప్పేసి అనుకున్నాను. సో బట్ చూస్తూ ఉంటే మా ఓరియోనో గుర్తుకొచ్చిండు. మా ఓరియో కూడా అలాగే కూర్చొని తిన్ మేము తింటుంటే అలాగే చూస్తూ ఉంటాడన్నమాట. సో అది కనిపించినంతసేపు మొత్తానికి నాకైతే మా ఓరియోనే గుర్తుకొచ్చిండు. బట్ చూడడానికి ఎంత క్యూట్గా కూర్చొని ఎప్పుడెప్పుడు ఫుడ్ పెడతారా అని చూపి చూస్తూ ఉంది. ఒకటే కాదండి, చాలా ఉన్నాయంట పిల్లులు అయితే అక్కడ. సో అది హాస్పిటల్ స్పెషల్ అయితే పిల్లులు. చూస్తూ ఉండండి ఎంత బాగా క్యూట్గా కూర్చుందో. సో అది ఎస్పెషల్ అయితే నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం వాటికైతే. దానికోసమే మేము ఇక్కడ ఎగ్ కర్రీ కాబట్టి ఇంకా ఎగ్ కర్రీ వాటికి ఆల్రెడీ నాన్ వెజ్ అయితే స్మెల్ వచ్చేస్తుంది కదా, అందుకని అవి వెయిట్ చేస్తూ ఉన్నాయి. మరి చిన్న నాన్న వెనకాల ఒకటి చూడండి ఎంత గారాబంగా ఆ పైప్ని ఇలా గీకేస్తూ ఉంది. అదైతే చాలా క్యూట్గా అనిపించింది. అదేంటో కుక్కలు పిల్లులు అంటే చాలా ఇష్టం, కానీ వాటిని మెయింటైన్ చేయాలంటే కష్టం. ఇక్కడ వచ్చేసి మా చిన్నమ్మ సర్జరీ అయింది మా చిన్నమ్మకి అన్నమాట ఇది. సో ఇక్కడ వచ్చేసి అందరం అయితే భోజనం చేస్తున్నాం. మేము ఆల్రెడీ అక్క వాళ్ళ ఇంట్లో తిన్నాం కదా, అమ్మ అండ్ చిన్నమ్మ చిన్న నాన్న అయితే ముగ్గురు తింటున్నారు. మేము ఇలా కూర్చొని ఇంకా అలా కబుర్లు చేసుకుంటూ మాట్లాడుకుంటూ అందరము ఇలా కాసేపు అయితే టైం స్పెండ్ చేసి ఇంకా వెనకాల మెట్ల మీద చూడండి పిల్లి అక్కడ కూడా కూర్చుంది. సో ఇది ఎప్పుడెప్పుడు చెప్తున్నాను కదా, నేనైతే అక్కడ ఉన్నాను కానీ నా మైండ్ సెట్ అంతా ఇంటి పైనే ఉంది. లక్కీ పాపనైతే మా ఆడపడుచు చూసుకుంది. మా ఆడపడుచు అండ్ మా వారు ఇద్దరు కూడా వాళ్ళకి అప్పచెప్పేసి నేను ఒక్కదాన్నే వచ్చాను. మా వారు కొంచెం వర్క్ ఉందని చెప్పాను కదా, ఇంకా వర్క్ అంతా అయిపోయినాక తనను లక్కీ పాపను చూసుకున్నారు. సో ఇది మళ్ళీ అడుగుతారు కదా మీరందరూ, అక్క లక్కీ పాప దగ్గర ఎవరు ఉన్నారని చెప్పేసి, అందుకనే ముందే చెప్తున్నాను.
సో అందుకని మొత్తానికైతే నేను లక్కీ పాపను అలాగే వదిలేసి రానండి. సో ఎవరో ఒకరు మా ఆడపడుచు కానీ, మా ఆడపడుచు అయితే ఎప్పుడు నేను ఎక్కువ మ్యాక్సిమం నేను మా వారు వెళ్ళినప్పుడు అయితే మా ఆడపడుచు చూసుకుంటుంది.
అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న బస్ స్టాండ్ వచ్చేసి Karimnagar bus stand అండి. సో ఒక సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత అయితే బస్ స్టాండ్కి వెళ్తున్నాను. సో ఒకప్పుడు గేమ్స్ ఆడేటప్పుడు అయితే కంపల్సరీగా బస్ స్టాండ్కి వెళ్ళి ఎంతోసేపు టైం అక్కడ స్పెండ్ చేస్తూ బస్ కోసం వెయిట్ చేస్తే మా ఫ్రెండ్స్తో చాలా చాలా మెమరీస్ అయితే ఈ బస్ స్టాండ్లో ఉన్నాయి. ఒకప్పుడు అయితే ఇంకా సంవత్సరానికి ఒకటి రెండు సార్లు అలా తిరిగే వాళ్ళం, కానీ ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టైం చెప్తున్నాను కదా, సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత అయితే వెళ్ళాను. ఎందుకో ఒక్కసారికి ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చినాయి. స్పోర్ట్స్ మీట్స్కి వెళ్ళేటప్పుడు అయితే మేము మోస్ట్లీ అయితే Karimnagar నుంచే ట్రావెల్ అవుతూ ఉంటాం కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇది వచ్చేసి అక్కడ ఎగ్జిబిషన్ అండి. సో నేను ఇంటికి వచ్చే వరకు అయితే ఇక్కడ టెన్ అలా అయిపోయింది. సో ఇది మొత్తానికైతే ఎన్నో జ్ఞాపకాలతో కూడిన వీడియో ఇది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.